హాయ్ అండి, welcome to my channel Ratna Nani YouTube channel అండి. అందరికి ఇష్టమైన చికెన్ కర్రీ బాగా గ్రేవీగా రావాలంటే ఏమేమి వేసాననేది ఈ వీడియోలో చూసేద్దాము. ఫస్ట్ చికెన్ అయితే 1 కేజీ తీసుకొని శుభ్రంగా వాష్ చేసి దాంట్లో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కలిపి మ్యారినేట్ చేసుకొని ఒక గంట పాటు అయితే పక్కన పెట్టుకున్నాను. తర్వాత కర్రీకి ఎంత ఆయిల్ అయితే సరిపోద్దో అంత ఆయిల్ వేసి ఒక 2 ఉల్లిపాయలు కట్ చేసుకొని అవి బాగా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వేసుకోవటమేనండి. ఈ చికెన్ కర్రీ మనం హోటల్ స్టైల్ రావాలంటే, అంటే బాగా గ్రేవీగా రావాలంటే ఒక 2 టమాటాలను కట్ చేసుకొని ఒక 4, 5 వెల్లుల్లి రేకలు వేసుకొని ఇవి బాగా మిక్సీ పట్టుకొని మెత్తగా ఇంకా మనం ఈ ఉడుకుతున్న చికెన్లో వేసుకోవటమేనండి. ఇలా వేసుకున్న తర్వాత మనం కొద్దిసేపు దాంట్లో ఉన్న పచ్చి వాసన అంతా పోయేదాకా ఇలా బాగా వేయించుకొని కొద్దిసేపు వేయించుకున్న తర్వాతకి ఇలా వస్తుందండి. ఇలా ఆయిల్ పైకి తేలుతుంది కదా, ఆ తర్వాత మనం కొద్దిసేపు మూత పెట్టుకొని తీసామంటే ఇంకొంచెం గ్రేవీ లాగా వస్తుంది అనమాట. దాంట్లో వాటర్ అంతా బయటకు వచ్చి చికెన్ బాగా ఉడికిందంటే మనకి చాలా టేస్ట్ వస్తుందండి. ఇంక ఇలా ఉడికేటప్పుడు ఒక 2-3 రెమ్మలు కరివేపాకు రెమ్మలు వేసుకున్నామంటే చికెన్ ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా తర్వాత నేను ముందుగానే ఒక 2-3 ఉల్లిపాయలని కట్ చేసుకొని వాటిని ఆయిల్లో బాగా బ్రౌన్ కలర్ వచ్చేటట్టు వేయించుకొని దాన్ని కూడా మిక్సీ వేసి ఇప్పుడు దీంట్లో వేసానండి కర్రీలో. దీనివల్ల కర్రీ ఇంకా చాలా టేస్ట్ వస్తుంది అనమాట. మనకి హోటళ్ళల్లో బాగా ఎలా టేస్టీగా ఉంటుందో అలా ఉంటుంది. అలాగే కర్రీ కలర్ కూడా మారిద్ది అనమాట. చాలా బాగుంటుంది చూడటానికైతే. అలాగే చాలా రుచిగా కూడా ఉంటుందండి. చూడండి ఎంత బాగా ఉడుకుతుందో. ఇంకా ఉడికే దాంట్లో మనం కసూరి మేతి కూడా కొంచెం అంతా వేసుకున్నామంటే ఇంకా ఈ కర్రీకి ఇంకా సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఇంకా ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీర చల్లుకున్నామంటే మనకి ఫైనల్గా ఇంకా చికెన్ కర్రీ ఆల్మోస్ట్ మనకి రెడీ అయిపోయినట్లేనండి. చూడండి ఎలా ఉడుకుతుందో, అసలు టేస్ట్ కూడా చాలా బాగుందండి. మీరు కూడా ఇలాగా మంచిగా కమ్మగా రుచిగా చేసుకొని తినండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి. అలాగే ఛానల్ను కూడా కొంచెం ఫాలో అవ్వండి.